ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణులు తమిళములో వచన రూపంలో అనువదించిన వివేక చూడామణి అను గ్రంథమును శ్రీమద్ రమణ గణపతుల పాదసేవకుడైన శ్రీ ప్రణవానంద స్వామి తెలుగులో గద్య రూపంలో అనువదించారు. ఆ అనువాదం యొక్క అవతారిక. లోకంబున జీవులందరూ దుఃఖమనునది లేక సుఖముగా ఉండవలయునని, తన స్వభావము కాని రోగాదులను వదలి ఎప్పటి వలనే సుఖముగా ఉండవలయునని కోరునట్లు కోరుటచేతను, ఎవనికిని తనయందే అత్యంత ప్రీతి ఉండుటచేతను, సుఖము వలనంగాక ప్రియము కలుగమి చేతను, సుషుప్తియందు ఏ కారణము లేక సుఖముగా ఉండు అనుభవము చేతను, సుఖము అనునది తానుగనే ఉండగా తన్నున్ తెలియని అజ్ఞానము చేతనే అపార సంసారమున జొచ్చి సుఖమును ఒసగు మార్గమును వదలి ఇహపర భోగములను పడయుటయే సుఖమార్గమని ప్రవర్తించుచున్నారు. అయినను దుఃఖరహిత సుఖము దొరుకుటలేదు. దీనికి సరళమైన మార్గమును చూపుటకై శ్రీ శంకరులే శంకరవేషమున ఈ సుఖ విశేషమును కీర్తించు ప్రస్థానత్రయమునకు భాష్యమునర్చి తాను ఆ త్రోవను నడిచి చూపెను. దానిని చూచుటయందు అసమర్థులై అతి తీవ్ర సుఖేచ్ఛులైన ముముక్షులకు అవి ప్రయోజనము కావించే వాని అంతరంగమును ఈ వివేక చూడామణి గ్రంథమూలమున బహిరంగము చేసి ముముక్షులకు ఆవశ్యకములగు విషయములను సవిస్తరముగా చెప్పి ప్రత్యక్ష మార్గమును చూపిరి. ఈ గ్రంథమందు మనుష్య జన్మము లభ్యమగుట దుర్లభమనియు కనుక ఆ తనువును ధరించినప్పుడు తన స్వభావమగు మోక్షానందమును చెంద ప్రయత్న పడవలేననియు, జ్ఞానము చేతనే మోక్షము కలుగుననియు, విచారమున జ్ఞానము ఒదవుననియు, విచారమునకై గురువును ఆశ్రయించవలెనని గురుశిష్య లక్షణము గురుసేవయును చెప్పి మరియును సుఖము పడయుటకు తన ప్రయత్నమే ముఖ్యమనియు, వాచాజ్ఞానముచే సుఖము కలుగదనియు, శ్రవణాది విచారమే మోక్ష సాధనమనియు ఆరంభించి శరీర త్రయము అనాత్మ అసత్యము, అహమను ఆత్మ వీనికి విలక్షణమైనది, అనాత్మయందు ఆత్మబుద్ధియే బంధము, అది అజ్ఞానముచే కలుగునది కనుక జ్ఞానముచే నాశము కాగలదని ఎరుగు శ్రవణమును, నేనెవడనని తన మనంబున విచారముచే ఆ శరీరత్రయమగు పంచకోశములను నేనుగానని త్రోసివైచి వీనికి విలక్షణముగను ఏకముగను హృదయమందు అహమనియుండు త్వం పదార్థమైన ఆత్మను ముంజియందున్న ఈనెను వేరుగా తీయురీతి మెలకువతో ప్రత్యేకించి చూచు మనను తత్పదోపాధియగు నామరూప ప్రపంచము బ్రహ్మమాత్రమేయని ఆ ఉపాధి నివృత్తిని తత్పదార్థమును ఆ రెండు పదముల అర్థమగు ఆత్మపదైక్యమును తెలుపు తత్వమసి మహావాక్యోపదేశమును ఈ అహం బ్రహ్మముగా ఉండవలయుననుటను అటులుండినను పూర్వవాసనలు అతి దృఢముగా ఉద్భవించి ఆటంకమునర్చునని వాసనాత్రయము మూలమైన అహంకార వాసన దీని విక్షేప ఆవరణ శక్తులను ఇవి నివర్తించు వరకు మనసును హృదయమున జొనిపి నిరంతరము ప్రమాదమునొందక చేయు అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహం అను సజాతీయ సత్యాత్మాకార వృత్తిని లేపుటయగు భక్తి యోగ ధ్యానములనబడు ఆత్మానుసంధానమగు నిధిధ్యాసనమును హృదయమున మనసనడి కవ్వమును ఉంచి పెరుగును చిలికి వెన్నను వేరుచేయు రీతి ప్రమాదము లేక తైలధారవలే నిరంతరము చేయు బ్రహ్మాభ్యాసమను మథనముచే పుట్టిన సహజ నిర్వికల్ప సమాధి చేత ప్రయత్నము లేకయే లోపలను వెలుపలను సర్వకాలములందు అనేకముగా ప్రకాశించు సప్రతిబంధాపరోక్ష బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానానుభవము సిద్ధించుననియు దానిచే అజ్ఞాన వాసనా హృదయ గ్రంథియును సంశయములను కర్మలను నాశనమగుననియు అఖండానందముక్తి సిద్ధించునని సాధనముతో కూడిన సమాధియును భేద వికల్పములు అనుమాత్రము లేవనియు ఇట్టి భేదరాహిత్యమును పొందుటే పురుషార్థము. దీనిని పొందినవాడే జీవన్ముక్తుడు, పరోక్షజ్ఞాని కాడు అని జీవన్ముక్త లక్షణము, జీవన్ముక్తిని కర్మత్రయ నివృత్తియు ఈ నిలకడ చెందిన శిష్యుని స్వానుభవము, జీవన్ముక్తిని యథేచ్ఛాచరణము, వాడు పడయునట్టి విదేహ కైవల్యము, పునరావృత్తి రాహిత్యము, వీనిచే రెండు విధముల ముక్తిరూపంబగు సాక్షాత్కారమును మరియు అనేక విషయములు గురుశిష్య సంవాద రూపమున విస్తారముగా చెప్పబడి ఉన్నవి. ఆనందానుభవమును అందుటకు దీని ఎందువలే విస్తారముగా చెప్పియుండు గ్రంథము అతి దుర్లభము. దీనిని శ్రీ ఆచార్యుల వారు కృపచే అనుగ్రహించిరి.
దీనిని బ్రహ్మశ్రీ భిక్షుశాస్త్రుల వారు అతి సులభముగా ద్రావిడ భాషయందు పద్యరూపమున పాడిరి. నానా వర్ణములతో అనేక రూపములుగా చేయబడు మధుర పదార్థములందు వారి వారికి ఇష్టమైన వానింకొని తిని భేదరహితమగు మాధుర్యమును అనుభవింతురు. ఆ రీతిని పలు భాషల పలు రూపముల పలుకబడిన ఈ ఏక వేదాంతామృత రసమును వివేకులు గ్రోలి ఆనందింతురను ఎన్నికతో శ్రీ సోనగిరి యందు నెలకనియుండువాడును లోకంబున శాస్త్రజ్ఞానముచే తృప్తి చెంది అనుభవజ్ఞానము లేమింజేసి నిలకడ కనజాలని దీనులగు నరులకు తన వట్టి పలుకుల వలనంగాక తన నడవడిచే అనుభవజ్ఞానమును ఉపదేశింప అవతరించియుండు స్కందాంశ సంభూతుండగు శ్రీ రమణ భగవానుడు సులభశైలిని వ్రాసిన ద్రావిడ వచనమును అతని అనుగ్రహ బలముచే ఆంధ్రమున వ్రాసితి. దీనియందు వ్యాకరణ భాష శైలి మొదలగు వానియందుగల తప్పులను ఒప్పరికించి ఇందలి రహస్యార్థమును గ్రహించి దానిని అనుభవమునకు తెచ్చుకొని నిత్యానంద సుఖమును అనుభవింతురుగాక అని సదా కోరుచుండు శ్రీ రమణ గణపతుల చరణసేవకుడు శ్రీ ప్రణవానందము. ఓం శ్రీ రమణార్పణమస్తు.